Renigunta పోలీసులు అరెస్ట్ చేశారు. indukurpet కు సంబంధించిన nellore జిల్లా indukurpet మండలానికి సంబంధించిన దొడ్ల సంతోష్ అలవాటు పడిన నేరస్తుడు. టూ వీలర్స్లో ఇప్పటి వరకు 64 కేసుల్లో మనకున్న పోలీస్ రికార్డు ప్రకారం 64 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. అరెస్ట్ చేశారు పోలీసులు. కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు 10 కేసుల్లో మనము ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి renigunta 5 కేసులు, chandragiri, alipiri, tiruchanur, bhakarapet, nellore rural police స్టేషన్లో నమోదైన కేసులు మిగతాయి ఉన్నాయి. ఇతను గతంలో nellore, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో 64 అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇతను ఇప్పుడు కూడా వివిధ కోర్టుల్లో ఇతని మీద కేసులు రన్ అవుతున్నాయి. వాటిల్లో 48 లైవ్లో ఉన్నాయి. మిగతా ఎక్విటల్ అయినాయి. మిగతా కేసు 48 కేసులు ఇప్పుడు కూడా వాయిదాలు తిరుగుతున్నాడు. ఇతని మీద ఒక సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి మేము కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేస్తున్నాం ఇతని మీద గట్టి నిఘా కోసం. ఈ కేసులో renigunta సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు మరియు సిబ్బంది రాజశేఖరు, బాదుషా వీళ్ళందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారము ఇతని పైన నిఘా పెట్టి టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇతన్ని కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపిస్తున్నాం. Thank.